ఎన్టీ రామారావు గారికి సైతం అనేక విషయాల్లో చేదోడు వాదోడుగా నిలిచినటువంటి నాయకులు, సమకాలీన రాజకీయాల్లో అత్యంత నిబద్ధత కలిగినటువంటి నేత, ముఖ్యంగా ఇప్పటి రాజకీయాల్ని పూర్తిగా అధ్యయనం చేసి యువతరానికి మార్గదర్శకంగా నిలుస్తున్నటువంటి పెద్దలు ఈ ప్రాంతవాసి శ్రీ సి రామచంద్రయ్య గారికి, అదేవిధంగా కార్యక్రమాన్ని అద్భుతంగా నడిపిస్తున్నటువంటి మిత్రుడు ఈ జిల్లావాసి నాగేంద్ర గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు నీటిపారుదల శాఖ మాత్యులు, నిరంతరం కష్టపడేటువంటి వ్యక్తి శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా ప్రస్తుతం కాపు కార్పొరేషన్ చైర్మన్, మీరు లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఈ కూటమి ప్రభుత్వం రావటానికి మీరందరూ ఉపయోగించినటువంటి విధానం, మీరు చూపించినటువంటి నిబద్ధత వల్లే ఈ కూటమి అధికారంలోకి వచ్చిందనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఒక్కసారి మనం వెనక్కి వెళితే దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు యొక్క ఔన్నత్యాన్ని విశ్వ వినువీధుల్లో వినిపించినటువంటి సాహితీ సమరాంగణ సార్వభౌముడైనటువంటి శ్రీకృష్ణ దేవరాయలు, అదేవిధంగా సంగీత సామ్రాజ్యంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి ద్వారం వెంకటస్వామి నాయుడు, దేశంలోనే క్రికెట్ రంగంలో మొట్టమొదటి కెప్టెన్గా పేరు పొందినటువంటి సికే నాయుడు గారు, అదేవిధంగా తన కళ్ళతోనే అద్భుతమైనటువంటి నవరసాల్ని పలికించగలిగేటువంటి అభినేత్రి శ్రీమతి సావిత్రి గారు, అదేవిధంగా మీరందరూ గుర్తుంచుకోవాల్సింది మనకి భారతదేశంలో మొట్టమొదటి నేవల్ చీఫ్ కటారి రామదాస్ గారు. వారు అదేవిధంగా మీ ప్రాంతవాసి, మద్రాసులో స్థిరపడి వ్యాపార రంగంలో ఉన్నత స్థాయికి ఎదిగి నేటివ్స్ ఆఫ్ ఇండియా అనేటువంటి సంస్థను స్థాపించి పేరునిగ్గనటువంటి గాజుల లక్ష్మీనారాయణ శెట్టి గారికి, అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి, ఇవాళందరూ కూడా ఇక్కడేదో కొన్ని సినిమాల్లో నటించి కొన్ని ప్రాంతాల్లో ఉండి గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ఆనాడు జకార్తా ఫిలిం ఫెస్టివల్ జరిగితే అక్కడే చెప్పారు, ఈ ప్రపంచంలోనే ఉత్తమ నటుడిని పేరు పొందినటువంటి విశ్వ నట చక్రవర్తి ఎస్వి రంగారావు లాంటి మహానటుడు, అదేవిధంగా సినిమా రంగంలో ఉద్దండ పిండంగా పేరు పొంది మాసుని క్లాసుని కూడా ఏకకాలంలో ఆకర్షించినటువంటి కొణిదెల చిరంజీవి గారు, అదేవిధంగా కాపు కులాన్వయ రంజిత మానస ప్రమోద చిహ్నంగా ఉద్భవించినటువంటి వంగవీటి మోహన రంగ గారు, అదేవిధంగా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం నిలబడ్డానికి కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో పేదవాడి కంట కన్నీరు తుడవడానికే రాజకీయాల్లోకి వచ్చేటువంటి మాటని సగర్వంగా చెప్పి పేదవాడి కోసం, గిరిజనుల కోసం ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలో ఆ కార్యక్రమాల్ని చేపడుతున్నటువంటి కొణిదెల కొదమ సింహం పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి వ్యక్తుల్ని, ఉత్తమోత్తమ వ్యక్తుల్ని ప్రసాదించి నవ నవోన్మేష సుందర వదనారవిందగా విరాజిల్లుతున్నటువంటి ఈ బలిజ కులానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి నాలుగు మాటలు పంచుకునేటువంటి అవకాశం నాకు కూడా కల్పించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక స్ఫూర్తిని తీసుకుందాం. ఆ స్ఫూర్తి ద్వారా గతంలో మీరు ఎంతో ఆలోచించి చాలా మంది చిరంజీవి గారి రూపంలో ఆ స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్లాలని ప్రయత్నించారు. దురదృష్టవశాత్తు దాన్ని సాధించుకోలేకపోయాం. ఇవాళ ఒక సరైనటువంటి స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారి రూపంలో మన ముందు నిలబడింది. ఆ స్ఫూర్తిని మనం తీసుకుని ఇవాళ నెమ్మదిగా మనం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక నాటికి మనం సాధించుకోగలుగుతాం. రావటం ఒక్కొక్కసారి లేట్ అవుతుందేమో కానీ రావటం మాత్రం పక్కా అనేటువంటి మాటను మీరు నమ్మండి. అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరిగి తీరుతుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నాట్యం మంత్రిత్వ శాఖ వరకు కూడా ఖచ్చితంగా మీరెవరు, ఇందాక మిత్రులందరూ చెప్పారు, విజయవాడలో పేషీకి ఎవరు వచ్చినప్పటికీ కూడా వారందరినీ సాదరంగా స్వాగతించి వారి సమస్యల్ని పరిష్కరించడానికి కుల మత రహితంగా నేను చాలా కృషి చేస్తా ఉన్నాను. అదే విధానంలో మీలో ఎవరైనా సరే ఈ ప్రాంతానికి సంబంధించి పర్యాటక రంగంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగానే గండికోట ఇవాళ ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి కోటగా నిలబడినటువంటి గండికోటని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రాష్ట్రంలో రెండు రెండు ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించుకున్నాం. అందులో ఒకటి రాయలసీమకు చెందినటువంటి గండికోట అయితే, మరొకటి గోదావరి పరివాహక ప్రాంతంలో అఖండ గోదావరి పేరుతోటి మరొక ప్రాజెక్టు. ఈ రెండు ప్రాజెక్టుల్ని సాధించుకొచ్చాం. త్వరలోనే మేము సూర్యలంక బీచ్ను కూడా డెవలప్ చేయబోతున్నాం. వీటి ప్రకారం ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో, పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. దాంతో పాటు మీ అందరికీ ఎప్పుడైతే పర్యాటక కేంద్రాలు అభివృద్ధి అవుతాయో ఉపాధి అవకాశాలు కూడా మీ అందరికీ పెరుగుతాయి. మీలో చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఇవాళ మధ్యాహ్నం ఈ మీటింగ్ అయిన తర్వాత నేను సిద్ధవటం వెళ్తున్నాను. సిద్ధవటంలో కూడా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయటం అనేది ఈ కూటమి ప్రభుత్వం తక్షణం చేపడుతుందనేటువంటి మాట. అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఈ నాలుగు జిల్లాల్లో అనేక రకాలైనటువంటి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. రాయలేని నేల ఇది, రాయలేనిటువంటి రతనాల సీమ. ఈ రతనాల సీమలో ఖచ్చితంగా పర్యాటకం వృద్ధి చెందాలి. చెరువులు కానీ, ఆ రోజు కట్టిన కోటలు కానీ, అప్పుడున్నటువంటి అవశేషాలు కానీ, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దాని మీద కూడా దృష్టి పెట్టి ఖచ్చితంగా ఒక పక్కన ఉత్తరాంధ్ర, మరో పక్కన రాయలసీమ, కోస్తాంధ్ర అన్నింటినీ కూడా పర్యాటక రంగంలో అభివృద్ధి చేయటానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటని మీకు మనవి చేస్తూ మళ్ళీ మళ్ళీ రాయలసీమకి ప్రత్యేకమైనటువంటి పర్యటనలకు నేను వస్తాను. వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను అభివృద్ధి చేయటానికి కృషి చేస్తాననేటువంటి మాటని, దాంతోపాటు స్థానికులుగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఆ పర్యాటక ప్రదేశాల్లో ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని మరొక్కసారి మనవి చేస్తూ, నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం, ఆ ప్రభంజనం ఇవాళ పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఉందనేటువంటి మాటని మరొక్కసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్. Thank you sir.